ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చాలా మంది కూడా యథార్థంగా అమ్మగారు మాకు స్థలం ఉన్నది కానీ మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. నాన్న వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాడు కూడా ఎక్కువ మంది అంటుంటారు, స్థలం ఉందమ్మా మాకు కానీ ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఎప్పుడు ఏవో ఒక ఆటంకాలు ఏవో ఒక ఆటంకాలు వస్తుంటే దానికోసం డబ్బు సమకూర్చుకున్న తర్వాత కూడా ఆ డబ్బు మరొక దానికి ఖర్చు అయిపోయింది అని అంటారు. అలా ఆటంకాలు వస్తూ ఉంటే ఏం చేయాలి అంటే కొంతమందికి స్థలము అనేటువంటిది ఉంటుంది, ప్లాట్ అంటారు. ఆ ప్లాట్ అది ఎంతనగా వచ్చు, 200 గజాలు, 100 గజాలు, 300 గజాలు, 1000 గజాలు, ఎంతో స్థలము అనేటువంటిది ఉంటుంది. కానీ కట్టుకోలేకపోతుంటారు, చాలా బాధాకరం అది. అలాంటప్పుడు ఏం చెయ్యాలయ్యా అని అంటే చాలా చిన్న పరిహారము తెలియచేస్తాను, అది ఆచరించండి. అతి త్వరగా మీరు ఇల్లు నిర్మాణం చేపడతారు, డెఫినెట్గా అతి త్వరగా స్టార్ట్ చేస్తారు నాన్న. ఫస్ట్ మీరు చేయాల్సింది ఆ ఖాళీ స్థలము అనేటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఫస్ట్ సంప్రోక్షం అని అంటారు. సంప్రోక్షం చేయండి. అంటే ఏదైనా సరే ఒక శుద్ధి చేయటము అని అంటాం. అంటే గోపంచకము, ఆవు పంచకం తీసుకొచ్చి ఇట్లా చల్లటము అని అంటాం. అలా చల్లండి. లేదనంటారా ఎవరిదైనా గోవు ఉన్నది అని అంటే కాసేపు అక్కడ కట్టేసి ఉంచండి మనండి. ఎక్కడ వచ్చాడు వాళ్ళైతే తప్పకుండా ఓ ప్లేస్లో కట్టేస్తారు. ఒక పూటనో ఒక రోజో 2 రోజులో ఆ ఖాళీ ప్రదేశంలో మామూలుగా కట్టుంచండి, గోవుని అక్కడ ఉంచండి. ఉంచటం వలన అది గో పంచకము కావచ్చు, ఆవు పేడ కావచ్చు, ఏదైనా అలా పడుతూ ఉంటే కూడా ఇంటికి పాజిటివ్ అంటే ఆ స్థలానికి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇది ఒక పరిహారం. రెండవ పరిహారం తెలియచేస్తున్నా, ఇల్లు త్వరగా కట్టాలి అని అంటే ఆదివారం నాడు మీరు మీ ఇంట్లో కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడిలో కావచ్చు, కొద్దిగా బెల్లము అనేది తీసుకొని వెళ్ళి అక్కడ ఉంచి మీరు హనుమాన్ చాలీసాను చదవండి. అలాగే ఆంజనేయ స్వామి వారి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. 3 సార్లు, 5 సార్లు, 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత మళ్ళీ మీరు తీసుకెళ్ళినటువంటి ఆ బెల్లాన్ని ఆ బ్రాహ్మణుని అడిగి తీసుకోండి. తీసుకొని ఆ బెల్లము మీ ఖాళీ స్థలంలో ఈశాన్యం వైపున కొద్దిగా కొంచెంగా తవ్వి అందులో ఆ బెల్లం ఉంచండి. పెట్టి పైన మట్టి కవర్ చేసేయండి. ఆ బెల్లాన్ని ఈశాన్య భాగంలో పెట్టండి. అది రెండవది. ఇక మూడవ పరిహారం కూడా తెలియజేస్తున్నాను మీ అందరి కోసం కూడా. ఎప్పుడు కూడా ఖాళీగా స్థలం ఉన్నది అనంటే, మరి చాలా కాలం ఖాళీగా ఉంది అనంటే, ఇప్పుడు మన ఇల్లు కూడా మీరు గమనించండి, మనం ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఏ సందర్భంగా అయినా ఇల్లు మనము తాళం వేసి ఉంచాము అని అంటే బాధ అనిపిస్తుంది. వెంటనే తలుపు తీయాలంటే బాధ అనిపిస్తుంది. అందుకనే ఏ వాచ్మెన్కో లేదా బంధువులకో ఎవరికన్నా ఆ కీస్ అనేది ఇచ్చి అప్పుడప్పుడు కాస్త శుభ్రం చేసి రమ్మనమని చెప్తుంటారు జనరల్గా. టోటల్ అలా కాకుండా మూసివేయకుండా ఓ 3-4 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో తప్పనిసరిగా అది శుభ్రం చేయమని చెప్తుంటారు. ఆ విధంగా ఏంటంటే మీరు ఆ ఇంటికి ఎలా అయితే మీరు అలా చేస్తుంటారంటే పాజిటివ్ ఎనర్జీ కోసం, నెగటివ్ ఉండకుండా. అలాగే ఈ స్థలము అనేది ఉన్న చోట కూడా మీరు చేయాల్సిన కొద్దిగా నల్ల నువ్వులు అనేవి తీసుకోండి. తీసుకుని ఒక ఆదివారం రోజే పెట్టుకోండి. పోనీ అందరికీ సెలవు కాబట్టి ఈ రోజే కంపల్సరీ చేయాలని ఏం లేదు, ఈ రోజే అనేమి లేదు నాన్న. ఎప్పుడు కూడా డే టైము ఉదయం పూట ఎప్పుడైనా సరే మీరు వెళ్ళి నల్ల నువ్వులు అనేటువంటివి మీద స్థలంలో కొంచెం చల్లండి, మొలకలు ఎక్కుతాయి. అంటే మొలకలు రావడం ఇంపార్టెంట్ నాన్న, అక్కడ మొలకలు రావాలి. మధ్య మధ్యలో ఎప్పుడన్నా కొద్దిగా ఇలా నీళ్లు చల్లటమో చేయటమో కూడా చేస్తుంటారు. లేదనంటారా శనగలు కావచ్చు, ఏవైనా కొంచెం ధాన్యము అనేటువంటిది అలా చల్లాలి. ప్రధానంగా నల్ల నువ్వులు అనేటువంటి చల్లితే సన్న సన్న మొలకలు వస్తాయి, డెఫినెట్గా మొలకలు వస్తాయి. వర్షాలు పడ్డప్పుడైనా డెఫినెట్గా మొలకలు అనేటువంటివి వస్తాయి. వర్షాలు పడే ముందు మీరు ఆ పని చేసిరండి. పోనీ అలా చేసి వచ్చారంటే సన్న మొలకలు వస్తాయి. అలా ఎప్పుడైతే మొలకలు వస్తాయో అది పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇస్తుంది. అంటే ఒక పంట పండించినట్టు, దాని అర్థం ఒక పంటని పండించినట్టు, అంటే ఖాళీగా లేకుండా ఒక పంట అనేది వచ్చినట్టు. అమ్మగారు మరి వెంటనే మనం తవ్వుతాం కదా ఇల్లు నిర్మాణం చేపట్టాలంటే తవ్వచ్చు, నో ప్రాబ్లం, అదేమీ పాపం కాదు, అన్యాయం కాదు, తవ్వచ్చు. అంటే దానికి ఆ భూమికి అంత శక్తిని ఇవ్వటం కోసం నెగటివ్ ఏమైనా ఉంటే నెగటివ్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం కోసం. కొద్దిమంది రకరకాలు ఏవో అవో ఇవో చేస్తుంటారు, చేతబళ్ళనో అక్షత శక్తి అనో ఏవో మొత్తానికి పిచ్చి పిచ్చి అన్నీ చేస్తుంటారు. ఎక్కడ పాతి పెడతారో తెలియదు. అంటే మీకు ఓపెన్గా క్లియర్గా చెప్తున్నాను, అవి ఎక్కడ ఏం చేస్తారో తెలియవు. ఏదో ఒక బొమ్మలు చేసి పెడుతుంటా అంటారు, నిమ్మకాయ పెడతారంటారు, ఇవన్నీ వినటం సుమా. సో అలాంటి నెగటివ్ అనేది ఏదైనా ఉండి ఉంటే పోవటం కోసం నేను ఈ పరిహారం అనేది తెలియచేస్తున్నా. పాజిటివ్ ఎనర్జీ కోసం, కేవలం పాజిటివ్ ఎనర్జీ కోసం నేను మీకు తెలియచేస్తున్నా. వాళ్ళ అలాంటి నెగటివ్ ఏదైనా ఉండి ఉంటే డెఫినెట్గా ఆ స్థలంలో నెగటివ్ మొత్తం కూడా పటాపంచలైపోతుంది. ఆ తర్వాత మీరు గృహ నిర్మాణం చేపట్టారు అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి, కలిసి వస్తుంది, ఇల్లు కూడా కలిసి వస్తుంది. ఇల్లు కట్టుకున్న తర్వాత కలిసి రావటం కూడా ఇంపార్టెంట్ నానా. ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు, ఎక్కువ మంది, నేను మళ్ళీ చెప్తున్నాను, గృహప్రవేశం చేసి ఇంటిలోకి వెళ్ళిన తర్వాత నుంచే కష్టాలు వస్తున్నాయి అంటారు కొద్ది మంది. వాస్తవంగా మీరు అనుకుంటారు చాలా తక్కువ మంది అలా అని, కానీ కాదు, నేను వాస్తవంగా తెలియజేసిన ఎక్కువ మందే తెలియజేశారు. సొంత ఇంటికి వెళ్ళిన తర్వాత సొంత ఇల్లు అనేది మా డ్రీమ్ అమ్మ, మా కళ, ఆ కళ నెరవేరింది అని సంతోషపడే లోపే చక్కగా ఇంట్లో షిఫ్ట్ అయ్యామో లేదో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అంతా నెగిటివే జరుగుతుంది. పాజిటివ్ ఇంతకుముందు అద్దె ఇంట్లో ఉన్నా మాకంత శుభాలు కలిగేవి, పాజిటివ్ ఎనర్జీ ఉండేది. కానీ సొంత ఇంటికి వచ్చిన తర్వాతే నెగిటివ్ ఎక్కువగా ఉంది అని బాధపడుతూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. వాళ్ళు అలా ఎవరైనా సరే ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలియచేయటం అనేది జరుగుతుంది. నేను మీకు రాసిస్తా, మీరే నేను రాసినటువంటి ఆ పరిహారాలు, అంటే కొన్ని పరిహారాలు నేను రాసిస్తాను, ఆ పరిహారాలు మీరే ఆచరించండి, చక్కగా అద్భుతంగా వర్కౌట్ అవుతాయి. అంతే తప్పించి భయపడద్దు, బాధపడద్దు. ఎప్పుడన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసినప్పుడు ఒక పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకొని రండి. పీచు ఉన్న కొబ్బరికాయ అనేది తీసుకొని వస్తే బ్లెస్ చేసి ఇస్తాను. అతి త్వరగా మీరు గృహ నిర్మాణం చేపట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫ్లాట్ కొనటము, ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకోవటము, లేదా సొంత ఇల్లు అనేటువంటిది మీకు తప్పనిసరిగా వస్తుంది. వచ్చే ముందు గుర్తుపెట్టుకొని ఒక అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళే ఒక పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకురండి. అందుకని వేరే వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుంటే పక్కన వచ్చేవాడు కొబ్బరికాయ తీసుకొస్తా అంటే మాత్రం కాదు. నేను మీ అందరికీ క్లియర్గా ఓపెన్గా తెలియచేస్తున్నా, అది కరెక్ట్ కాదు. ఎవరైతే కొబ్బరికాయ అనేటువంటి తెస్తారో వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవాల్సిందే. ఎందుకంటే నాకు సమయం ఇంపార్టెంట్, టైం ఇంపార్టెంట్. నాకు ఉన్నమాట చెప్తున్నా, నాకు టైం సరిపోవట్లేదు మరి. సో ఏంటంటే ఫోన్ అపాయింట్మెంట్ కాల్స్ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి నాకు. ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీరు కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న.